ఇప్పుడే ఏపీలో ఉద్యోగులకు తీపి కబురు. అవును, ఉద్యోగులకు సంబంధించి తీపి కబురు అయితే రాబోతుంది. ఉద్యోగుల బదిలీలకు సంబంధించి చంద్రబాబు కీలక సమీక్ష. అవును, చంద్రబాబు గారు అయితే కీలక సమీక్ష అయితే చేయబోతున్నారు ఉద్యోగుల బదిలీలకు సంబంధించి. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. అధికారుల బదిలీలపై ముఖ్యమంత్రి చంద్రబాబు కసరత్తు. అధికారుల బదిలీలపై ముఖ్యమంత్రి చంద్రబాబు కసరత్తు అయితే మొదలుపెట్టారు. పూర్తి స్థాయిలో ప్రక్షాళన దిశగా వివిధ విభాగాలపై దృష్టి పెట్టిన సీఎం. అన్ని విభాగాల్లో మార్పులు చేర్పులపై కసరత్తు ప్రారంభించిన చంద్రబాబు. సమర్థ అధికారులు, నిబంధనల ప్రకారం పనిచేసే వారికి కీలక పోస్టులు ఇచ్చే పోస్టింగులు ఇచ్చే యోచన. సో చూస్తున్నారు కదా, ఏపీలో ఉద్యోగుల కీలక బదిలీలకు రంగం సిద్ధమవుతుంది. చంద్రబాబు గారు అన్ని వ్యవస్థల్లో కూడా, ముఖ్యంగా చూసుకుంటే అన్ని డిపార్ట్మెంట్లో కూడా ప్రక్షాళన అయితే చేయబోతున్నారన్నమాట. దీనికి సంబంధించి కసరత్తు అయితే మొదలుపెట్టారు. పూర్తి వివరాలు ఇంకా బయటకు అయితే రాలేదు. సో పూర్తి వివరాలు బయటకు వచ్చినప్పుడు మీకు అందరికంటే ముందు మన ఛానల్ ద్వారా అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.